Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ కవితతో మీ ముందుకు వచ్చాను. కవిత శీర్షిక ఈ జీవితం కొన్ని రోజులే కదా ఫ్రెండ్స్. ఈ మధ్య ఎప్పుడైనా గమనించారా? మిమ్మల్ని మీరు తరచి తరచి చూసుకున్నారా? కష్టంలో ఉన్నాను అని ఎవరైనా అంటే మనసులో ఏ మూలనైనా కలుక్కుమందా ఆ హృదయం? ఎవరైనా సరదాగా నవ్విస్తే వెంటనే పక్కుమని నవ్విందా ఆ చిన్ని హృదయం? ఏదైనా చూడరానిది చూసినప్పుడు అనుకోకుండా వర్షించిందా ఆ కన్నీరు? చాలా రోజులకు ఒక ఆత్మీయ వ్యక్తిని కలిసినప్పుడు దగ్గరగా లాక్కొని మనస్ఫూర్తిగా హత్తుకుందా ఆ భుజం? ఏ సినిమా చూసినప్పుడు, ఏ సన్నివేశం చూసినప్పుడు మీకు తెలియకుండానే పెదాలు నవ్వడం కానీ, కన్నీరు ఉరికి చెంపలను తాకడం కానీ, పిడికిలి బిగించుకొని బల్లను చరవడం కానీ, చప్పట్లు వాటంతటవే మోగడం కానీ, చేసిన తప్పో ఒప్పో క్షణకాలంలో గుర్తుకు రావడం కానీ జరిగిందా? ఇందులో సగానికి పైగా జరిగి ఉంటే మీరు ప్రాణాలతో ఉన్నట్టే లెక్క. అంతకన్నా ఎక్కువ జరిగి ఉంటే మీరు మనుషుల్లో ఉన్నట్టే లెక్క. మనుషుల్లో ఉన్నారంటే చెప్పేదేముంది, మీరింకా బ్రతుకును నిజంగా బ్రతుకుతున్నట్టే లెక్క. కొన్ని రోజులే కదా ఫ్రెండ్స్ ఈ జీవితం. బ్రతికేయండి, ఎవరిని నొప్పించక, ఎవరిని నిందించక, ఎవరితోనూ మాట పడక. కాకపోతే ఒక్కటి, వీడింత అమాయకుడేంట్రా అని ఎవరైనా అన్నా పర్లేదు, కానీ దొంగనా కొడుకు వీడిది ఓ బ్రతికేనా, ఆ కుక్కనయం కదా అని అనిపించుకోకుంటే చాలు. అందుకే ఉన్నంతకాలం హాయిగా బ్రతికేద్దాం, అందరితో సరదాగా జీవించేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కవిత. నచ్చితే లైక్, కామెంట్ ఇచ్చేసేయండి, వీలైతే షేర్ చేసేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.